ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు తప్పకుండా కనీ విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి బహుమతిని నీకు ఇవ్వబోతున్నాను. చూడగానే నా చేతిని తాకు, నువ్వు కోరింది నీ చేతిలో పెట్టబోతున్నాను. అధిక మొత్తంలో ధనప్రాప్తి నీకు కలగబోతుంది. అలాగే నువ్వు కోరినటువంటి కోరికలన్నీ నీకు నా చేతిని తాకిన తర్వాత నీ చేతిలో పెట్టబోతున్నాను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి సమస్యలున్నా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేరిత చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. మీ సమస్యలకు తగినటువంటి పరిష్కారం కొన్ని పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012 అండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే మీకు ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్తారు. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం లభిస్తుందండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, మీరు గోత్రము వాట్సాప్ చేస్తే చాలన్నమాట. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు జ్యోతిష్యం చెప్తారండి. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపించబడుతుంది. గురూజీ లక్ష్మణ్ రాజు గారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. మీరు నమ్మకంతో ఫోన్ చేయండి, మీ సమస్యలన్నీ చెప్పుకోండి, పూజలు పరిహారాల రూపంలో చెప్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. తప్పకుండా మీకు సమస్యలుంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి, నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాలను పొందేటువంటి శుభవార్తను ఈ బాబా నీకు ఈ గురువారం రోజు కానుకగా ఇస్తున్నాడు. అధిక మొత్తంలో డబ్బును నీ చేతికి అందింపచేస్తున్నాడు. అది ఎవరి సొమ్మో కాదు, నువ్వు కష్టపడి సంపాదించిన నీ సొమ్మే నీ చేతికి తప్పకుండా అందుతుంది. నువ్వు చేసిన పని వల్ల, నువ్వు చేసినటువంటి వ్యాపార వృద్ధి వలన, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగం వలన నీకు అధిక మొత్తంలో రాబడి వచ్చి నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడపబోతున్నావు. చూడగానే నా చేతిని తాకినందుకు అధిక మొత్తంలో నీ చేతిలో నేను ధనాన్ని ఉంచబోతున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతావని నాకు తెలుసు.
కానీ ఎప్పుడు కూడా ఇలా మానసికంగా కృంగిపోతూ ఉంటే, నాకెవరూ లేరు అనేటువంటి బాధను వ్యక్తపరుస్తూ ఉంటే ఎలా చెప్పు? నీకు అధిక మొత్తంలో ధనలాభం కలగబోతుంది. అవును, నిజమే. నువ్వు వింటున్నటువంటి మాటలన్నీ కూడా నిజమే. ఈ సాయి మాటలను ఒక్కసారి తనివి తీరా ఆలకించి చూడు. ఇందులో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా నీకు అర్థమవుతుంది. గత కొన్ని రోజులుగా నీవు పడుతున్న బాధంతా ఈ రోజుతో పూర్తిగా తొలగిపోతుంది. నీ మనసును ప్రశాంతంగా మారబోతుంది. చాలా ఎక్కువ ఆందోళన చెందుతూ ఎక్కువగా బెంగ పెట్టుకుంటూ ఉంటున్నావుగా. ఇప్పుడు నేనుండి ఆ చింతలన్నీ తొలగిపోతున్నాయి. నన్ను నమ్మిన వారికి ఎప్పుడు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఉంటానా? కొంచెం ఆలస్యమైనా సరే నువ్వు కోరుకున్నవన్నీ నీకు తప్పకుండా అందిస్తాను. కష్టం శాశ్వతం కాదు అనే విషయాన్ని నీకు తెలియపరుస్తాను. అందుకు నీ జీవితంలో జరగబోయేది గొప్ప సాక్ష్యంగా మారబోతుంది. ఇకపై నీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. ఈరోజు జరిగిన దానితో నువ్వు సంతోషకరమైనటువంటి రోజులు మొదలవబోతున్నాయి. ఇక నుండి అన్నీ శుభకరమైనటువంటి రోజులే. ఇప్పటి వరకు నీవు కోల్పోయింది ఏది కూడా వెనక్కు తిరిగి రాలేదు. కానీ ఈరోజు నువ్వు కావాలి అనుకుంటుంది మాత్రం తప్పకుండా నీ చేతికి వస్తుంది. ఇకపై కూడా నీకు ఏదైతే దూరం అయ్యిందో అవన్నీ నీకు తిరిగి తప్పకుండా నీకే చేరుతాయి. అది ధనమే అవ్వచ్చు, ఆప్యాయతలు, ప్రేమలు, బంధాలు, అలాగే నీ కుటుంబంలో ఒక మంచి బంధం అవ్వచ్చు. మీ కుటుంబం అంతా సంతోషంగా మారిపోయేటువంటి సమయం రాబోతుంది. అది కూడా ఈ రోజుతోనే మొదలవబోతుందని చెప్తున్నాను. నువ్వు చేస్తున్న పనిలో గొప్ప ఉన్నత స్థితిని నువ్వు సాధించి నీకు ఆదాయం చాలా గొప్పగా ఉండబోతుంది. నువ్వు వేసుకుంటున్నటువంటి ప్రణాళికలన్నీ చక్కగా అమలుపరిచి భవిష్యత్ కోసం నువ్వు ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు నీకు విజయాన్ని కలిగించేలా చేయబోతున్నాయి. ఆ తర్వాత నీ కుటుంబంలో నువ్వు అలాగే సమాజంలో మంచి గౌరవాన్ని నువ్వు పొందబోతున్నావు. కొన్నిసార్లు నీపై నాకు చాలా ఆగ్రహంగా ఒక్కొక్కసారి ఉంటుంది. ఎందుకంటే అందరినీ ఎందుకంత గుడ్డిగా నమ్మేస్తావు? మంచివారు ఎలా ఉంటారో, ఈ సమాజంలో చెడ్డవారు ఎలా ఉంటారో కూడా నీకు తెలియదా? నిత్య సత్యం కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త కూస్తో జాగ్రత్తగా ఉండు. ఏ కాస్త ఏమరపాటుగా ఉన్నావు అంటే కనుక నిన్ను ఎలా అయినా అణిచిపెట్టి ముంచేయాలని, గొప్ప స్థాయికి వెళ్ళాలని వాళ్ళు అనుకుంటారు. అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండు. నీవు పడినటువంటి ఇబ్బందులు, నీ పరిస్థితుల వలన నీకు ఆ స్వభావం సహజంగానే వచ్చింది. నువ్వు ఇలా అనుకుంటూ ఉంటావు, అందరూ మంచివారే, నా వారే అని అనుకుంటూ ఉంటావు. కానీ నీ ప్రతి కోరిక నీ మనస్సులోనే దాచుకుంటూ నీ మనస్సును కూడా ఆధీనంలో ఉంచుకునేటువంటి సామర్థ్యం కలవాడివి. నీవు జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నావు. నీవు అనుకుంటున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్న కోరికలన్నీ అదుపులో ఉంచుకోవాలి.
నీ కోసం నువ్వు ఏ క్షణం ఎప్పుడు ఏ రోజు ఏది ఆలోచించకుండా ప్రతి ప్రయత్నాన్ని ఎంతో బాధ్యతగా అలాగే ఇష్టంగా చేస్తూ ఉన్నావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం సాధించావు కూడాను. ఇక నువ్వు సాధించవలసింది నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకోవడమే. దానికోసం నువ్వు ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నావు. ఎన్నో రోజుల నుండి శ్రమిస్తూ ఉంటున్నావు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రయోజనాలు కనిపించడం లేదని దిగులు చెందుతూ ఉన్నావు. కానీ ఇక నుండి చెప్తున్నాను, నీకు ఆర్థిక పరంగా ఉండే సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. అన్ని విజయాలే లభిస్తాయి. నువ్వు ఎలా అయితే జీవించాలని ఎన్నెన్ని కలలు కన్నావో వాటి కోసం నీ కుటుంబం కోసం ఎన్ని రోజులు ఎన్ని రాత్రులు నిద్రపోకుండా అహర్నిశలు కష్టపడ్డావో ఈ స్థాయికి తెలుసు. ఈ స్థాయికి ఎదిగావో ఈ స్థాయికి బాగా తెలుసు. నీ జీవితంలో ఏవైతే వదులుకున్నావో అవన్నీ కూడా నీవు తప్పకుండా పొందుతావు. నీలో ఉన్నటువంటి మంచి గొప్ప లక్షణం ఏమిటంటే నీ కళ్ళకు నచ్చినటువంటి ప్రతి వస్తువు నీవు కావాలని కోరుకోవు. నీకు అది ఎంతవరకు అవసరమో, నీ కుటుంబానికి అది ఎంతవరకు లాభమో అనే దాని గురించి మాత్రమే ఆలోచించి నీ మనస్సును అదుపులో ఉంచుకుంటూ స్థిమితంగా నిర్మలంగా నీవు ఉండగలుగుతున్నావంటే నిజంగా నీకు అభినందనలు. అయితే మానవ జన్మన ఎత్తిన తర్వాత మనిషికి ఉన్నటువంటి కోరికలంటూ సహజంగా అలవడతాయి. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనసుకు బాధ సహజంగానే ఉంటుంది. నెరవేరినప్పుడు ఎంత కాదనుకున్నా కూడా బాధ ఉంటుంది కదా. అయ్యో, నేను అనుకున్నటువంటి కోరిక నెరవేరలేదే, నా కుటుంబానికి నేను ఏదైనా ఇద్దామనుకుంటే అది ఎప్పుడు కూడా వెనక్కు వెళ్ళిపోయి నాకు నెరవేరడం లేదే, ప్రతి ప్రయత్నం విఫలం అవ్వడం వలన అసలు నేను వారికి మంచి జీవితాన్ని ఇవ్వగలనా లేదా, నా బిడ్డలకైనా సరే నా మంచి జీవితాన్ని అందించగలనా అనుకుంటూ నీలో నువ్వు ఎన్నిసార్లు కుమిలిపోతున్నావో ఈ బాబాకు తెలుసు. ఇక నుంచి వాటి గురించి నువ్వేమీ బాధపడని అవసరమే లేదు. నేను నీకు ఆర్థికంగా అన్నీ సమకూరేలా ఈ సాయి అనుగ్రహం ఇవ్వబోతున్నాడు. గొప్ప వరాన్ని ఇస్తున్నాడు. అది కూడా ఈ రోజు నుండే ఒక మంచి శుభసూచకాన్ని నీకు తప్పకుండా తెలియపరిచేలా చేస్తాను. అవసరమైనవి నీకు కుటుంబానికి కావలసినవన్నీ కూడా సంతోషంగా కొనుక్కొని వారితో సంతోషంగా నువ్వు ఉండేందుకు కాస్త కూస్తో సమయాన్ని కేటాయించు. ఊహించని విధంగా ఒక గొప్ప లాభం నిన్ను వరించబోతుంది. కాబట్టి ఇక నుండి నీవు సంతోషంగా నీ కుటుంబంతో జీవించు. అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఎక్కువగా శ్రమించనవసరమే లేదు. మితంగా శ్రమించి వచ్చిన దాంట్లో తృప్తిగా నీ కుటుంబంతో సంతృప్తిగా సంతోషంగా ఉండు. అలాగే సమయానికి ఆహారం, నిద్ర శరీరానికి అందిస్తూ ఉండు. పనిలో పడి ఎక్కువగా దాని ఎందే శ్రద్ధ చూపుతూ నిరంతరం ఆలోచనతోనే సతమతమవుతూ అశ్రద్ధగా ఉండవద్దు. ఎందుకంటే ఇది ప్రకృతి నియమం. ప్రకృతి నియమాలు పాటిస్తేనే అందరికీ మంచిది. కాబట్టి గోరంత పని చేస్తే కొండంత ఫలితాన్ని ఆశిస్తేనే లేనిపోని దుఃఖాలు చుట్టుముడతాయి. కానీ నువ్వు మాత్రం ఎక్కువగానే కష్టపడుతూ ఉంటున్నావు. అందుకు ఈరోజు నీకు లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా నీకు కలగబోతుంది. ముందు ముందు రోజుల్లో నీకు గొప్ప జీవనాధారంగా మారబోతుంది. నీకు మించినటువంటి ఈ శక్తి విశ్వంలో మరొకటి లేదు. నీ మనసులో పదే పదే అనుకుంటూ ఉండు. అప్పుడే ఎలాంటి కష్టాన్నైనా సరే ఇష్టంగా స్వీకరిస్తావు. కష్ట సమయాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్న వారే జీవితంలో తప్పకుండా గెలుపు బాట పడతారు. కాబట్టి నీకు వచ్చేటువంటి ఆపదలను చూసి భయపడవద్దు. భయపడితే అవి ఇంకా ఇంకా భారంగా మారిపోతాయి. అలాగే నీ చుట్టూ వారితో ఉండేవారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మాత్రం మర్చిపోవద్దు. భారమంతా ఈ సాయిపై వేసి నాపై పూర్తిగా నమ్మకం, భక్తి, ప్రేమను కలిగి ఈ సాయి మాటలను ఆలకించినందుకు సంతోషంగా నీ జీవితాన్ని కూడా ఆనందమయం చేసుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉండు. సంతోషంగా ఈ బాబాని నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నేను నీకు తెలియపరుస్తున్నాను. దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నావని నాకు బాగా తెలుసు. కానీ ఒక్కొక్కసారి నీ మనసు కనిపిస్తూ ఉంటుంది. స్వయంగా ఈ సాయి మన దగ్గరకు వచ్చి చెప్పకపోయినా స్వయంగా ఈ సాయే మనకు సహాయం అందివ్వడానికి వీలు పడనటువంటి సమయంలో ఆయన ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని మనకైతే మంచి దారిని చూపిస్తారు. అంతేకాకుండా మనకు అవసరానికి సరిపడా, అంటే మనం ఈ అవసరంలో మాకు ఇది కావాలని చెప్పి ఏదైతే అడుగుతామో అదే బాబా మనకు అందిస్తాడు. మన దగ్గర నుండి వచ్చేటువంటి మంచి ప్రేమను, నిస్వార్థమైనటువంటి హృదయాన్ని మనకు అందిస్తారు. మరి ఈరోజు కూడా ఏ భక్తుడో భక్తురాలో ఎక్కువగా దిగులుగా ఆలోచిస్తూ ఉన్నారో తెలియదు, కానీ బాబా ఈరోజు ఈ సందేశాన్ని ఇలా చెప్తున్నారు. ఈరోజు నీ మనసుకు నచ్చినటువంటి శుభవార్త, నీ మనసుకు ఆనందంగా ఉండేటువంటి మాటలను తీసుకొని వచ్చాను. ఎంతోమంది 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటున్నారు ఈ సందేశాల కోసం. ఎంతోమంది వెలకట్టలేనటువంటి ఆనందాన్ని, ధైర్యాన్ని పొందుతున్నారు. మరి నేనెందుకు వినిపిస్తున్నానో తెలుసా? కోట్ల మంది సాయి భక్తుల హృదయంలో ఎంతోమంది అలజడి, అలాగే అధైర్యాన్ని, అలాగే కోరికలు, సమస్యలు తీరడం లేదనేటువంటి బాధ, నిరాశ ఇవన్నీ కూడా తొలగించాలని చెప్పి ఒక చిన్న ప్రయత్నాన్ని ఈ విధమైనటువంటి సందేశం రూపంలో ప్రతిరోజు కూడా అందిస్తూ ఉన్నాను. అమ్మా, నీకు నాపై నమ్మకం ఉంటేనే ఈరోజు ఈ బాబా సందేశాన్ని తూచా తప్పకుండా వింటున్నావని నాకు తెలుసు. నీ జీవితం ఎలా ఉండబోతుందో తప్పకుండా నువ్వు తెలుసుకోవాలని అనుకుంటున్నావు. నీ మనసులో ఎంతో ప్రశాంతతను అందిస్తాను. ఈ సందేశం ద్వారా నీలో ఆలోచనలన్నీ కూడా, అంటే నెగిటివ్ ఆలోచనలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు పంపిస్తాను. నీకు నాపై నమ్మకం ఉంది కదా? ఒకవేళ నమ్మకం ఉంటే మొత్తం కూడా సర్వం కూడా సాయి అని చెప్పి అనుకొని ఒక్కసారి మనసుకు ఈ బాబాజీ గుర్తుకు చేసుకొని ఈరోజు నా మాటలను వింటూ ప్రశాంతంగా నువ్వు జీవితాన్ని గడుపుతావు. నీపై ఎక్కువగా నమ్మకాన్ని ఉంచుకొని ఒక్కసారి నేను చెప్పే మాటలను ఆలకించి చూడు. తర్వాత నీ జీవితంలో ఎంతో ఆనందం తప్పకుండా ఉంటుంది.
నువ్వు దేని గురించి అయితే నువ్వు పొందడం లేదని చెప్పి దిగులుగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నావో దానికోసం నువ్వు ఆలోచించవద్దు. ఎందుకంటే పోయిన దానికోసం, పోగొట్టుకున్న దానికోసం ఎప్పుడు కూడా నువ్వు ఎంత వెతికినా వెతకొద్దు. ఎందుకంటే పోయిందంటే దాన్ని నువ్వు అవసరం లేదని, అందుకే అది నువ్వు పోగొట్టుకున్నావని అర్థం చేసుకో. అంటే నీకు అది అవసరం లేదని చెప్పి అర్థం. నిజమే, కానీ నిజంగానే మనకు అవసరమైంది మనం ఎప్పటికీ కూడా పోగొట్టుకోం. అది మనసునైనా మనిషినైనా మనం ఒప్పుకోం. ఎందుకంటే మన మనసు అంగీకరించదు కాబట్టి. ఏదైనా పోయిందనేది నీ జీవితంలో నుండి తొలగిపోయిందో దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు చెప్తున్నాను. అది బంధమైనా ఎక్కువ రోజులు ఆ బంధం నీ దగ్గర అంటే అంతవరకు మాత్రమే ఆ బంధానికి నీ దగ్గర స్థానం ఉందని చెప్పి అర్థం చేసుకో. అదేమిటో కానీ కొందరు అన్నీ చేసినా కూడా ఏమీ కానవారైపోతారనమాట. మరి కొంతమంది ఏమో ఏం చేయకున్నా కూడా అన్నిటి తామే అన్నట్లుగా మారిపోతూ ఉంటారు. నమ్మకంతో ఉండేవారు దూరంగా మిగిలిపోతూ ఉన్నారు. నటించేవారేమో దగ్గరగా నిలిచిపోతూ ఉన్నారు. నువ్వు ఎవరిపైతే నమ్మకాన్ని ఏర్పరచుకున్నావో వారు మాత్రం నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. అంటే నిన్ను మోసం చేసి కావచ్చు, నిన్ను బాధ పెట్టి కావచ్చు, ఇలా ఇతరితర ఏ కారణాల చేత అయినా కానీ ఏదైతే బంధాన్ని నువ్వు అన్ని విధాలుగా కూడా నా అనుకున్నావో ఆ బంధమే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. కాస్త ఓర్పు, మరి కాస్త నేర్పు లేకుంటే ఏ బంధమైనా మరే అనుబంధమైన మూన్నాళ్ళ ముచ్చటగా అవుతుంది. బంధాలు అంటేనే ఆత్మీయతతో పెనుముడి వేసుకొని ఉంటాయి కాబట్టి నమ్మకంతో అల్లుకపోయేవి కూడాను బాధ్యతతో కూడుకొని ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా కానీ బంధంలో బాధ్యతలు ఎవరికీ కూడా బరువెక్కకూడదు. ఆత్మీయతలు కరువవ్వకూడదు. జీవితాన్ని దూరము చేసుకోకూడదు. ఒక బంధాన్ని కలుపుకునేటప్పుడు అయినా లేదంటో మరొక బంధాన్ని ముగింపు పలకాలనుకున్నప్పుడైనా ఒకటికి 10 సార్లు ఆలోచించి మన నిర్ణయం తీసుకోవాలి. బంధాలకు గౌరవం విలువ ఇస్తేనే పొరపాట్లు గ్రహపాట్లు దరిచేరకుండా జీవితం అనేది చాలా అద్భుతంగా సాగిపోతుంది. మీ చుట్టూ ఉన్న వారికి మీరు ఎప్పుడు కూడా ఉత్తమంగా చేయగలిగింది ఏదైనా ఉందంటే తప్పకుండా చేసేసేయండి. కష్టం నాది కాదుగా అని అనుకోవద్దు. నీ మౌనం కానీ నీ సహాయం కానీ మరలా నీకు చేరగలదు అని చెప్పి తెలుసుకోండి. కాబట్టి నువ్వు ఏదైతే దూరం చేసుకున్నావో దానిని నీవు మరలా తిరిగి పొందాలనుకుంటున్నావు కాబట్టి నీకు అతి త్వరలోనే నువ్వు నిస్వార్థమైనటువంటి ప్రేమతో అడిగావు కాబట్టి నీ దగ్గరకు నేను చేరుస్తాను. కాబట్టి దెబ్బ కొట్టి అన్నం పెట్టడం అమ్మకే ఎలా అయితే తెలుసో గాయంతో పాట నేర్పడం కూడా భగవంతుడికి అలాగే తెలుసు. ఇప్పటికీ నీ హృదయం గాయపడింది కదా, నువ్వు తెలుసుకున్నావు కదా, ఇక అది చాలు. బాబాకు జీవితంలో మరలా ఏ తప్పైతే నువ్వు చేశావో ఆ తప్పు జోలికి అసలు వెళ్ళవద్దు. నువ్వు ఏదైతే ఏ బంధం పట్ల అయితే నిర్లక్ష్యం చేశావో ఆ నిర్లక్ష్యాన్ని నువ్వు ముందు రోజుల్లో అసలు చేయవద్దు. నువ్వు చెప్పే విషయాలను అవతల వారు కాలక్షేపంగా భావిస్తున్నారంటే అక్కడ నీ విలువను కోల్పోతున్నారని చెప్పి అర్థం చేసుకో. వెలకట్టలేనటువంటి నీ విలువైన సమయాన్ని నీకు విలువ ఇవ్వని వారి దగ్గర వెలిపిచ్చి విలువను కోల్పోతూ ఉన్నావు. మనం కాళ్ళకు వేసుకునే చెప్పులైనా కానీ నిన్ను ఇబ్బంది పెడుతున్నాయంటే అవి నీకు సరిపోవట్లేదని చెప్పే కదా అర్థం. మరి నిత్యము కూడా బాధ అనుభవించే కన్నా అటువంటి వాళ్ళను విడిచిపెట్టి దూరంగా ఉండడం చాలా ఉత్తమం కదా. కాబట్టి నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో అది నీకు ఒక్కసారి ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. సంతోషంగా నువ్వు ఉండాలంటే నీ మనసుకు నచ్చినట్లుగా నువ్వు ఉండు, అంతేకాని నీ మనసుకు నచ్చినట్లుగా ఎదుటివారు ఉండాలని చెప్పి ఆశపడొద్దు. ఎందుకంటే నీ పోలికలతో వేరొకరు ఉంటారేమో కానీ నీ మనస్తత్వం లాంటి మనస్తత్వం వేరొకరికి ఉండదు. కాబట్టి ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీకు ఇష్టమైనటువంటి ప్రతీదీ కూడా నీకు దూరం అవ్వక తప్పదు, లేదా దాని నుండి నువ్వు దూరం అవ్వక తప్పదు. బంధువులు కావచ్చు, బంధుత్వాలు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, భావోద్వేగాలు కావచ్చు, స్నేహాలు కావచ్చు, ప్రేమలు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అంతస్తులు కావచ్చు, లేదా ఆలోచనలు, అభిరుచులు, ఇలా ఏవైనా సరేనమ్మా నీతోనే ఉండవు, నీ వెంటే రావు. జీవిత పయనంలో ఒక మలుపులో తారసపడుతూ ఉంటాయి, అంతే, మరొక మలుపులో తప్పుకుంటాయి అవన్నీ కూడా. అందుకే వేటి ఏపటిపైన అంటే రేపటిపైన ఎవరిపైన ఎక్కువ మక్కువను పెంచుకోవద్దు, విరక్తి వద్దు. కర్మానుసారంగా పోగిలాగా అనుభవించు, యోగిలాగా అన్నిటినీ కూడా నిష్క్రమించు. కాబట్టి అధికమైనటువంటి దీర్ఘకాలమైనటువంటి ఆలోచనలను విడిచిపెట్టి ఆవేశాన్ని అణుచుకో. అందరితోనూ ఉండడం కోసం అహంకారాన్ని విడిచిపెట్టుకో. ఆనందంగా ఉండడం కోసం ఆత్మాభిమానం జోలికి వస్తే మాత్రం ఎవరిని కూడా చూస్తూ ఊరుకోవద్దు. కాబట్టి కొంతమంది ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా ప్రవర్తిస్తారు. అలాంటి వారు ఆనవాళ్ళు లేకుండా కనపడనంత దూరం వెళ్ళిపోతారు ఎప్పుడైతే. కానీ ఇది నిత్య సత్యం. కాబట్టి ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టారో వాళ్ళ గురించి ఆలోచించను వద్దు. ఎందుకంటే మనం అడిగి ఈ లోకంలోకి పంపలేదు, భగవంతుడు మన అనుమతి తీసుకొని ఈ లోకం నుండి తీసుకెళ్ళిపోవడం లేదు. కాబట్టి నడుమ గడిపేటువంటి ఈ 4 రోజులు నిన్నలా ఈ రోజు ఉండదు, ఈ రోజులా రేపు ఉండదు. రేపు అనేది ఉందో లేదో కూడా మనకు తెలియదు. మరి దేనికి మనతో రాని వాటి కోసం, మనతో లేని వాటి కోసం ఆలోచిస్తూ కూర్చోవడం? జీవితాన్ని ఉన్నంతలో తృప్తిగా, సక్రమంగా మనకు కావాలి అనిపించిన వారితో, మనం కావాలి అనుకున్న వారితో ఆనందంగా సరదాగా స్నేహితులతో మనం జీవితాన్ని గడిపేస్తే అంతకంటే కూడా ఇంకా ఆనందం ఏమిటి ఉంటుంది చెప్పు. కొన్ని కథలేమో మనం చూస్తుంటాం, మధ్యలో ముగిసిపోతాయి. కొన్ని జ్ఞాపకాలేమో జీవితాంతం ఉండిపోతాయి. మనసులను విడిచిపెట్టే కాలమేమో కానీ మనసులను వెలివేయలేం కదా మన హృదయం అయినా. కాబట్టి మనస్సును తాకినటువంటి బంధమైన, స్నేహమైన, ప్రేమైన అది హృదయానికి ఎప్పటికీ కూడా ఒక గొప్ప ప్రత్యేకతే. మనిషి జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా కర్మఫలాల వలన మన చేతులారా చేసుకున్న వాటి కోసం మీదకో కర్మ మీదకో నెపాన్ని నెట్టేసి చేతులు దులుపుకోవడం అది తప్పు. ఏది అవసరమో మరి ఏది ఇవ్వాలో మనం దైవం యొక్క నిర్ణయం. కాబట్టి అవసరమైన దానికోసం కష్టపడడం, దానిని సద్వినియోగపరచుకోవడం చేయవలసింది మనం కేవలం ఒక్క మనిషి చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా తెలుసుకొని నడుచుకొని నీ జీవితాన్ని ఏది లేదనుకుంటున్నావో దాని గురించి ఆలోచించకుండా ముందు ముందు రోజుల్లో నీకు కావలసినది నేను ఇస్తాను. నీకు అదృష్టం తలుపు తట్టే వరకు నువ్వు అలా కూర్చుంటే అవకాశాలన్నీ కూడా నీ తలుపును మూసేసుకుంటాయి. అలా వెతుక్కుంటూ నువ్వే వెళ్ళాలి. గడిచిపోకపోతే ఎలా చెప్పు? గడిచిపోయినటువంటి కాలం గురించి పదే పదే ఆలోచిస్తే ఎలా చెప్పు? మానవ ప్రయత్నం లేకుండా మరి భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం ఎదురు చూడడం, గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అని అనడం కంటే ఇంకా విచిత్రం ఏమీ లేదు. కాబట్టి నీ వంతు ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు, నా వంతు నేను అనుగ్రహాన్ని నీకు కురిపిస్తాను. సంతోషంగా ఆనందంగా కొనసాగించండి మీ జీవితంలో అని చెప్పి బాబాగారు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరిచారండి. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అసలు బాబాగారు మనకి ఏం చేయడం లేదు, అసలు ఇంతకు బాబా ఉన్నాడా లేడా, ఒకవేళ ఉంటే మాకు ఇలాంటి సమస్యలన్నీ ఎందుకు కొని మరీ తెచ్చుకున్నట్లు మా వెంటే మాతోనే ఎప్పుడు కూడా ఈ సమస్యలన్నీ ఉండిపోతున్నాయి. అలాగని సంతోషాలు ఉండిపోవచ్చు కదా, సంతోషమేమో కొన్ని రోజులుండి ఈ సమస్యలన్నీ చివరిదాకా ఉండిపోతే మా జీవిత ప్రయాణాన్ని మేము ఎలా గడపాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా అనుకొని బాధపడకండి. తప్పకుండా బాబాగారు మీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు. అందుకే పరీక్షల మీద పరీక్షలు పెట్టి మిమ్మల్ని ఆ పరీక్షల్లో నెగ్గే వరకు బాబా మీ కళ్ళలో ఆనందాన్ని చూడాలని తప్పకుండా ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు మీకు రాబోతున్నాయని చెప్పి బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే ఈ సందేశాన్ని తీసుకొని వచ్చారు కదండి. సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.